దా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది భద్రాచలం అండి. మేము భద్రాచలం వచ్చినాం. ఇప్పుడే తాళాలు తలనీలాలు ఇచ్చేసినాం దేవునికి. తలనీలాలు ఇచ్చి ఇప్పుడు దేవుని దర్శనం చేసుకోవడానికి పోతున్నాం. చూడండి ఫ్రెండ్స్. పైన గుడి మీద అండి ఇది. పైన గుడి ఎంట్రన్స్, గుడి రాముల వారి పైన. దేవుని దర్శనం అయిపోయింది, వచ్చినాం మేము. రోడ్డు పై దేవుని దర్శనం చేసుకుని వచ్చినాం. ఇక అప్పుడే బంద్ అయింది.
ఫోటోలు కూడా.
పైన అండి మొత్తం దర్శనం చేసుకున్నాం, చూడండి.
ఈయన కొత్తగూడెం పెద్దరాయుడు, ఈయన ఖమ్మం చిన్నరాయుడు.
మరిపెడ పెద్దరాయుడు.
వీళ్ళిద్దరు చూసుకునేది నేనే.
మరి వేడి దిగలేదురా.
ఏం కాదు.
నువ్వు ఆన్ చేసుకో, నువ్వు
ఆన్ చేసినాం.
ఆహా, వాళ్ళిద్దరు దింపలేరా ఫస్ట్ వాళ్ళిద్దరిని?
అరే, నువ్వు అక్కడే ఉండు, ఆన్ చేసి. నువ్వు రాని, రాని.
వీళ్ళిద్దరు దిగండి ఫస్ట్. పోరా, వాళ్ళిద్దరు దింపుకో.
వీడియో, వీడియో, వీడియో ఆన్ చేయి.
వీడియో ఎప్పుడో ఆన్ చేసిన.
ఇటు తిరగాలి. ఇటు పెట్టాలి, ఫోటో ఇట్లనే పెడతారు.
ఇటే పెట్టాలి ఫోటో పోజు.
ఆమె దగ్గరికి పోరా, ఆమె దగ్గరికి పోరా. ఇక్కడ తీసుకుని దగ్గరికి పోరా రే, ఇక్కడ మా దగ్గరికి రా, అక్కడికి పో, దగ్గరికి పో. అట్లా పో. పోనీ, దగ్గర పో, దగ్గర పో. ఓకే, ఇబ్బంది.